Hi everyone, welcome to the channel. ఈరోజు నేపాల్లో మా డే 2ని ఎలా గడిపామో, అలానే జనక్పూర్లో ఉన్న కొన్ని ఇంపార్టెంట్ ఆలయాల గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను ఈ వీడియోలో. ఈ టెంపుల్స్ అన్నీ ఎలా విజిట్ చేయాలి, మన ఓన్ వెహికల్లో వెళ్ళొచ్చా, అలాంటి ఆ డౌట్లన్నీ ఈ వీడియోలో క్లారిఫై చేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలానే మేము డే 1 జనక్పూర్కి ఎలా రీచ్ అయ్యామో నా ప్రీవియస్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ వీడియో చూడనట్టయితే ఆ వీడియోని కూడా చూసి ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది క్లియర్గా. నేపాల్లో పౌరాణిక ప్రాముఖ్యత ఉన్న ఆలయాల్ని చూసే ప్లాన్ చేస్తున్నారా? అయితే మీరు టుక్ టుక్ను బుక్ చేసుకోవాల్సిందే. టుక్ టుక్ అంటే మినీ ఆటోలు లాంటివండి. ఈ ఆటోలను మీరు బుక్ చేసుకున్నట్టయితే జనక్పూర్లో ఉన్న ఆలయాలన్నీ టూర్ని ఏం మిస్ అవ్వకుండా చూపిస్తారు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
అదేంటది, మేము ఓన్ కార్లో వచ్చాం, మా కార్లో వెళ్తాం, లేదా మేము రెంటెడ్ కార్ ఆల్రెడీ బుక్ చేసాం, ఆ కార్లోనే మేము వెళ్తాం ఈ టెంపుల్స్ కంటే కుదరదు. ఎందుకంటే ఈ టెంపుల్స్ అన్నీ చిన్న చిన్న సందుల్లో ఉంటాయి. మీకు తెలిసిందే కదా, నేపాల్ అనేది చాలా చిన్న కంట్రీ కంపేర్ టు ఇండియా. ఈ టుక్ టుక్ డ్రైవర్స్కి మనలాంటి ట్రిప్స్లో వచ్చే డబ్బులతో వాళ్ళ ఫ్యామిలీని మెయింటైన్ చేయాలి. మా ఈ ట్రిప్ మొత్తం మేము టూర్స్ అండ్ ట్రావెల్స్ వాళ్ళతో మాట్లాడుకొని బుక్ చేసుకున్నాం. ఎందుకంటే నేపాల్లో చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తారు. కాదు కూడదు మా ఓన్ వెహికల్స్లో మేము వెళ్తాము అని డిసైడ్ అయితే ఎక్కువగా నడాల్సి వస్తుంది. టుక్ టుక్ అయితే చాలా వరకు ఎంట్రన్స్ దగ్గరలో విడిచిపెడతారు. చూస్తున్నారు కదా, మా మదర్ అయితే ఫుల్ బిజీ. ప్రతి టెంపుల్లో దీపాలు వెలిగించి మేమందరం హ్యాపీగా ఉండాలని మొక్కుకుంటున్నారు. గమనించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ ఆవు నెయ్యి దొరుకుతుందో లేదా అని చెప్పి ఇండియా నుంచి ఆవు నెయ్యి క్యారీ చేసుకొని అండ్ దీపాలు కూడా ఒత్తులు అన్నీ ఇండియా నుంచి తెచ్చుకొని వచ్చి ఇక్కడ దీపాలు అరేంజ్ చేస్తున్నారు. ఆవిడ డెడికేషన్కి హ్యాట్స్ ఆఫ్ అని చెప్పుకోవాలి. దేవుడు కానీ తన మాటలు విన్నట్టయితే తను కోరుకునే కోరికలన్నీ తీరాలని నేను కూడా మొక్కుకుంటున్నా. నేపాల్లో చాలా టెంపుల్స్ ఉంటాయి. జనక్పూర్ అనేది ఒక గొప్ప హిందూ పుణ్యక్షేత్రం. ఇదైతే ఇండియాకు కూడా బార్డర్ అనమాట. ఇండియా నుంచి ఈజీగా జనక్పూర్ కూడా ఎంటర్ అవ్వచ్చు.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
మాకైతే ఈ విషయం తెలియక మేము ఒక చాలా పెద్ద మిస్టేక్ చేసాం. ఆ మిస్టేక్ ఏంటో నా అప్కమింగ్ వీడియోస్లో చెప్తాను. అండ్ మీరు కూడా అలాంటి మిస్టేక్ ఖచ్చితంగా చేయొద్దు. మీరు మార్నింగ్ మార్నింగ్ స్టార్ట్ అయినట్టయితే చాలా బెస్ట్. మీరైతే మీ ఓన్ వెహికల్స్లో రాలేరని ముందే చెప్పాను కదా. ఇక్కడ టుక్ టుక్ అనేది బెస్ట్ ఆప్షన్. ఈ టుక్ టుక్ ఎంత ఛార్జ్ చేస్తారంటే 300 to 500 charge చేస్తారు. అండ్ జస్ట్ 3 అవర్స్లో టెంపుల్స్ అన్నీ చుట్టి చూపించేస్తారు. అండ్ మీకు సపరేట్ గైడ్ కూడా అవసరం లేదు. ఈ టుక్ టుక్ డ్రైవర్సే మీకు చెప్తారు ఏ టెంపుల్ తర్వాత ఏ టెంపుల్ విజిట్ చేయాలనేది.
అయ్యో రామా, నాకు ఐడియా తట్టనే లేదండి. What an intelligent boy.
జనక్పూర్లో మీరు ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన టెంపుల్స్ గురించి మనం మాట్లాడుకున్నట్టయితే ముందు వరుసలో రామ్నాథ్ ఆలయం. శివునికి అంకితమైన ఈ ఆలయం పురాణ కథల ప్రకారం శ్రీరాముడు ఇక్కడ పూజలు నిర్వహించేవాడని నమ్ముతారు. పవిత్ర గంగా సాగర్ సరస్సున సమీపంలో ఉంటుంది ఈ టెంపుల్. అలానే ధనుష్ శరభ్ విద్యాలయం, ధనుర్యాగం జరిగిన ప్రదేశం, శ్రీరాముడు శివధనుస్సుని విరిచిన స్థలం. ఇక్కడ ఒక పురాతన తాడి చెట్టు ఉంటుంది. ఇది శివధనుస్సుకు చెందిన చెక్కలుగా భావిస్తారు. అలానే గంగా సాగర్ సరస్సు, ఇదైతే చాలా ఫేమస్. ప్రాచీన కాలంలో జనక్పూర్ రాజులు స్నానం చేసే పవిత్ర ప్రదేశంగా భావిస్తారు. ఇక్కడ స్నానం చేస్తే పుణ్యం పొందుతారని నమ్మకం. శివరాత్రి సమయంలో ఇక్కడ పెద్ద ఉత్సవాలు జరుగుతాయి. అలానే రోజు గంగాహారతులు ఇస్తారు. సాయంత్రపు వేళలో ఈ గంగాహారతిని చూడడానికి చాలా మంది భక్తులు వస్తారు. అండ్ మీకు వీలైనట్టయితే ఖచ్చితంగా ఈ గంగాహారతిని చూడండి. మేమైతే మిస్ అయ్యాం, మాకు టైం కుదరక. అండ్ ఫొటోస్ అండ్ వీడియోస్ చూసాం అక్కడ దగ్గరలో. చాలా ఫేమస్, చాలా బాగుంది. మీరు మాత్రం ఖచ్చితంగా మిస్ చేయొద్దు. అలానే రాజావ్ దేవి ఆలయం జనక్పూర్ పీఠాధిపతులు ఇష్టదేవత దేవి కాళికాకి అంకితమైన పవిత్ర స్థలం. ఇక్కడ ఉన్న స్థానికులు ఎల్లవేళలో ప్రత్యేక పూజలు చేస్తారు ఈ ఆలయంలో. అలానే శ్రీరాముని ఆలయం జనక్పూర్లో ఇది రాముడు నివసించే ప్రదేశంగా భావిస్తారు. ఆలయంలో హనుమాన్ గుడి కూడా ఉంటుంది. ప్రతి ఏడాది శ్రీరామనవమి రోజు చాలా ఘనంగా వేడుకలు జరుపుతారు ఈ టెంపుల్లో. ఈ టెంపుల్స్ అన్ని విజిట్ చేస్తున్నప్పుడు నాకు ఒకే ఒక ఫీలింగ్ ఉండేది, నేను నేపాల్లో ఉన్నానా లేదా ఇండియాలో ఉన్నానా? ఎందుకంటే చాలా సిమిలర్గా ఉన్నాయి ఇండియాలో టెంపుల్స్ కూడా. అండ్ నాకు ఇక్కడ ఓన్లీ ఒకటే సర్ప్రైజింగ్గా ఉంది, ప్రతి టెంపుల్ కూడా అన్అటెంటివ్గా, అంటే ఎవ్వరూ పట్టించుకోకుండా ఉన్నాయి. అదే ఇండియాలో టెంపుల్స్ అయితే పంతులు ఉంటారు, మనకు పూజలు చేస్తారు. అండ్ ఇక్కడైతే ఎటువంటి పూజారులు లేరు. అండ్ చూస్తున్నారు కదా, మనమే అభిషేకం చేసుకోవాలి, మనమే ప్రసాదాలు పెట్టాలి, మనమే హారతులు ఇచ్చుకోవాలి. మేమైతే చాలా హ్యాపీ అభిషేకం చేయడానికి ఛాన్స్ దొరికిందని. శివలింగాన్ని మీరు నోటీస్ చేసినట్టయితే ముఖాలు ఉన్నాయి ఈ శివలింగానికి. ఇండియాలో మీరు ఎలాంటి శివలింగాలు నోటీస్ చేశారా? చేస్తే కామెంట్లో మెన్షన్ చేయండి. మేమైతే చాలా హ్యాపీ మాకు అభిషేకం చేసే ఛాన్స్ దొరికిందని. అదే ఇండియాలో ఎలాంటి పూజలు చేయాలంటే VVIP టికెట్లు లేదా మనం చాలా ఫేమస్ అయి ఉండాలి.
ॐ ॐ
చూశారు కదా మేము విజిట్ చేసిన టెంపుల్స్ అన్నీ. అలానే చాలా ఫేమస్ అయిన జనక్పూర్ మందిరం, అలానే వివాహ మండపం నా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేయబోతున్నాను. ఆ రెండు జనక్పూర్లో మిస్ అవ్వకూడని టెంపుల్స్, ఎందుకంటే చాలా పెద్దవి, చూడడానికే కన్నుల పండగగా ఉంటుంది.
Okay okay sir, okay sir.
మీరు ఈ టెంపుల్స్ విజిట్ చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు: ట్రిప్ స్టార్ట్ చేయడం ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేయండి. అట్లీస్ట్ 8 AM start చేసినట్టయితే చాలా బెటర్. అలానే టుక్ టుక్ని ముందుగానే బుక్ చేసుకోవడం మంచిది, బేరాలు ఆడడానికి టైం దొరుకుతుంది. ఆలయంలో షార్ట్ డ్రెస్లు అలౌ లేదు. కొన్ని టెంపుల్స్లో అయితే ఫోటోలు తీయడం నిషిద్ధం. సో ఖచ్చితంగా అక్కడ ఉన్న పర్సన్స్ని ఎంక్వైరీ చేసి లేదా చుట్టుపక్కల ఉన్న సైన్ బోర్డ్స్ని గమనించి ఫొటోస్ తీయడం చాలా మంచిది. అలానే జనక్పూర్లో చాలా ఫేమస్ అండి లిట్టి చోకి, అలానే కేసరి పేడ, లేదా రబడీ, ఈ రెండు చాలా ఫేమస్ స్వీట్స్. మీరు కూడా మీ నేపాల్ ట్రిప్లో ఈ ఆలయాలన్నీ విజిట్ చేయడం మర్చిపోవద్దు. చూశారు కదా, ఈ వీడియో చేయడానికి చాలా ఎఫర్ట్స్ పెట్టాం. నేను ఎక్స్పెక్ట్ చేసేది జస్ట్ ఒక లైక్. అలానే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెన్షన్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ వీడియో షేర్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ బెల్ ప్రెస్ చేయండి. మేమైతే నేపాల్కి జనవరిలో వెళ్ళాం. చాలా చల్లగా ఉంటుంది ఈ సీజన్ అయితే. అండ్ మీరు కూడా నేపాల్కి వెళ్ళాలనుకున్నట్టయితే ఖచ్చితంగా ఈ ప్లేలిస్ట్ మొత్తాన్ని చూసారనుకోండి, మీరు కూడా మాలానే ఈజీగా ప్లాన్ చేసుకోవచ్చు మీ ట్రిప్ని.